Welcome to JANABHERI NEWS. గోపీచంద్కి సరైన హిట్ లభించి చాలా కాలమైంది మరియు యాక్షన్ డ్రామా భీమాపై నటుడు తన ఆశలు పెట్టుకున్నాడు. కన్నడ చిత్ర నిర్మాత ఏ హర్ష దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో మాళవిక శర్మ మరియు ప్రియా భవానీ శంకర్ కథానాయకులుగా నటించారు. ఈ చిత్రం కేవలం పోలీస్ కథే కాదు, ఆధ్యాత్మిక మరియు ఆధ్యాత్మిక అంశాలను కథనంలో అల్లింది. సినిమా హిట్ అయిన సందర్భంగా వాళ్ళ జర్నీని ఇంటర్వ్యూలో పంచుకున్నారు.
థియేటర్లో ఆల్రెడీ మీరు కలుస్తూనే ఉన్నారనమాట. కాకపోతే వీళ్ళందరినీ థియేటర్స్కి వచ్చిన పర్సన్ మాత్రం మీరు కలవలేదు, ప్రమోషన్స్లో మాత్రమే కలిశారు. ఇప్పుడు ఒక మంచి సినిమాని మనకి ఇచ్చిన డైరెక్టర్ని అండ్ థియేటర్లో ఈ సినిమాని సెలబ్రేట్ చేసుకుంటున్నారు మీరు. ఎందుకంటారు? ఆ యాక్షన్, ఆ ఎంటర్టైన్మెంట్ అది ఉండబట్టే అనమాట. సో మీరు అభిమానించే గోపీచంద్ గారిని అండ్ అలాగే ఆయన ఏ టైమింగ్ అన్నా సూపర్ అండి. బేసిక్గా ఆయన టైమే సూపర్ అని చెప్పాలన్నమాట. ఆయన సినిమాలో ఉంటే మన టైం కూడా సూపర్ అని చెప్పాలి. సో నరేష్ గారిని ఇవాళ నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను. భీమా మనందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా థియేటర్లో, ఇప్పుడు వీళ్ళ ముగ్గురిని ఇక్కడ ఇంటర్వ్యూలో సెలబ్రేట్ చేసుకుందాం రండి. హాయ్ అండి. సో ఫస్ట్లీ కంగ్రాచులేషన్స్ ముగ్గురికి.
Thank you.
Thank you.
అయ్యో నేను ఒక మాట మర్చిపోయానండి, నేను కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ యా అక్కడ వస్తుంది ఆల్రెడీ. ఇప్పుడు మేము మందారాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నామంటారు? కష్టం, ఇంకా చాలు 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 అక్కడ.
మందారం అక్కర్లేదు, అలాంటి అమ్మాయి మందారంలో కనిపిస్తుంది.
అయ్యయ్యో దేవారే దేవా. ఈ combination Rama and Saranga combination చాలా చాలా హిట్ అయింది.
రామా సారంగి.
సారంగి, అదే సారంగి సారంగి అని పిలుస్తుంటే చాలా చాలా బాగుండింది. అట్ the same time ఈ కాంబినేషన్ చాలా నచ్చేసింది అనమాట. కొంచెం లేట్ గా వస్తారు, సెకండ్ హాఫ్ లో కనిపిస్తారు, బట్ అమేజింగ్ గా ఎంటర్టైన్ చేశారనమాట. ఇది ఏంటంటే అలవాటు అయిపోయిందా?
ఈ క్యారెక్టర్ ఆయన డైరెక్టర్ గారు చెప్పినప్పుడే నాకు ఏదో చేయాలనిపిస్తుంది, ఎందుకంటే అంత దమ్ముంది.
ఓకే ఓకే
అది న్యాచురల్గా అది ఏంటంటే ఒక మంచి సాంగ్ ప్లే చేశారు, మాటరాని మౌనమిది కుక్కు కుక్కు అక్కడి నుంచి పట్టుకుంది.
కరెక్ట్.
ఇప్పుడు అలాగే ఎవరు కనిపిస్తున్నా కొంచెం
మీరు కూడా విలన్స్ ని కొట్టిన తీరు మాకు చాలా బాగా నచ్చింది. At the same time hit కొట్టిన తీరు కూడా చాలా బాగా నచ్చింది. కాకపోతే ఎగ్జామ్స్ అనేది మార్చ్ ఏప్రిల్ అనేది పిల్లలకే పరీక్ష కాదు, సినిమాలకు కూడా పరీక్షలాగే ఉంటుంది. అది కొంచెం స్లోగా స్టార్ట్ అవుతుంది, అది వెళ్ళే తీరు చాలా. దాని తర్వాత అయిపోయినాయి ఆల్మోస్ట్ ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయాయి, 2-3 డేస్లో అయిపోయాయి. వాళ్ళకు కూడా ఒక రిలీఫ్ లా ఉంటుంది ఈ సినిమా అని నాకు అనిపిస్తుంది. So you tell me like.
డెఫినెట్గా అంటే ఎగ్జామ్స్ అనేది నాకు తెలిసి 2-3 డేస్ అయిపోతుంది.
అయిపోయింది. యా
బట్ ఇప్పుడు దాకా చూసిన ఆడియన్స్ అందరూ చాలా ట్రమెండస్ రెస్పాన్స్ ఉంది. ఈవెన్ థియేటర్స్లోకి వెళ్ళి సినిమా చూసినప్పుడు వాళ్ళు ఇంటర్వెల్ బ్లాక్స్ కానివ్వండి, దాని తర్వాత సెకండ్ హాఫ్లో వచ్చే మా క్యారెక్టర్స్ సారంగ్ గారిది, రామా క్యారెక్టర్ కాంబినేషన్ సీన్స్ కానివ్వండి, పడి పడి నవ్వుతున్నారు, whistles. Even pre climax climax అయితే ఎక్స్ట్రాడినరీ. అంటే టోటల్గా సినిమా నుంచి బయటకు వచ్చేట ఒక మంచి సినిమా చూసిన ఫీల్తో వస్తున్నారు.
రైట్.
ప్లస్ బయటికి వెళ్ళేటప్పుడు ఈ సారంగ్ క్యారెక్టర్ మర్చిపోరు.
సారంగి అసలు ఎప్పటికీ మర్చిపోలేము ఆ క్యారెక్టర్ అయితే. You always like your, మీరు అంతే, ఇంకా ఇంకెన్ని పోకడ.
అంటే నాకు నరేష్ గారితో కూడా చాలా long back.
Thing I have to tell Gopi sir, if I can't tell, <laughs> send it through.
Sridhar, no, he's very, very sweet. But still, no, but still there will be few things.
అదే కదా.
So first time I'm working with him.
కొన్ని వాటర్లో ఎక్కువ టైం ఉండాలి, అడవిలో ఇంకో 4 రోజులు ఎక్స్ట్రా చేయాలి, ఇలాంటివి కదా sir.
So అయ్యో, so it was always nice working with Sridhar sir and Gopi sir.
But definitely, yeah, right. And me hard work ని అప్రిషియేట్ చేస్తున్నారు, మీ యాక్టింగ్ లో ఆ వేరియేషన్ ని అప్రిషియేట్ చేస్తున్నారు. డెఫినెట్ గా సిటీ మ్యాన్ ని సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ దానికంటే ముందు రణం లక్ష్యం అనగానే గోపి సార్ ఒక ఇమేజ్ అక్కడ నుంచి స్టార్ట్ అయింది. అండ్ ఈ సినిమాలో చూస్తే మళ్ళీ ఆ వేరియేషన్స్ తో, ఆ ఎంటర్టైన్మెంట్ తో రావడం జరిగింది. అండ్ భీమా అనేది, అండ్ భీమా బీతో స్టార్ట్ అవుతుంది, బ్లాక్ బస్టర్ గా అది వెళ్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ ఫర్ you like ఇంకా ఎగ్జామ్స్ అయిపోయాయి, పిల్లలందరూ రావడానికి రెడీగా ఉన్నారు. ఇంకేమైనా ఆడియన్స్ కి ప్రమోషన్స్ లో చెప్పాం మనం?
డెఫినెట్గా సినిమా చాలా మంచి హిట్ అయింది. చూసిన వాళ్ళు చాలా మంచి అప్రిసియేషన్ ఇచ్చారు. చూడాలి, ఎగ్జామ్స్ అన్నీ రాసేసి భీమా చూస్తే మీకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. You will enjoy the movie. Please go and watch the movie in the theatres.
Right. Naresh గారు,
ఈ సినిమాని మీరు థియేటర్లో మిస్ అయితే you will be missing an experience. Please, not only good film, will be missing an experience. Kindly I request you go and watch it for your own fun and entertainment. నేను చెప్పాను కదా.
సో మీరు చెప్పండి హర్ష గారు.
నేను ఆల్రెడీ ఇదే లేదు లేదు, నేను ఇది ఆల్రెడీ ఆడియన్స్కి చెప్పాను.
నాకే చెప్తున్నారు.
You will miss this theatrical experience if you don't watch this film in the theatre.
Okay,
ఈ ఫిల్మ్ ఓటీటీలో వస్తుంది, శాటిలైట్ టీవీలో వస్తుంది, but you will really repent, అయ్యో ఇది థియేటర్లో చూసుంటే బాగుండేది.
correct,
That time you'll not get to see in the theatres. So now I tell, don't miss it. There is lot of fun, lot of entertainment, a beautiful thin emotion where it really haunts you, and the mass elevation where you, once you come out of the theater after the climax, you'll have that devotional feel.
right.
Yes. So నేను ఆడియన్స్ చెప్పేది don't miss that. థియేటర్లో చూడండి, you will not be disappointed.
Thank you so much. Always బాగా అనిపిస్తుంది వెరీ టాలెంటెడ్ పీపుల్ని కలిసినప్పుడు. డెఫినెట్గా ఆ డే అంతా బాగా జరుగుతుంది అనమాట. సో ఆల్వేస్ లైక్ మీరు ఆ స్మైల్తోనే వస్తుంటారు, ఆ స్మైల్తో సినిమా తీసుకొస్తూ ఉంటారు. నాకు అనిపిస్తుంది వండర్ లైక్ ఏం జరుగుతుంది అని పూర్తి స్థాయిలో భీమాగా మారిన <laughs> గోపీచంద్ గారిని చూస్తూ ఉంటాం. ఆర్ ఎల్స్ మీరు ఏ రోల్ చేసినా ఆ రోల్ కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇలానే మీరు మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నరేష్ గారు, ఇందాక ఏదో ఇమేజ్ అన్నారు కానీ for us like you are very talented actor. So like water type, మీరు ఎందులో వేస్తే అందులోకి ఇదైపోతారు అనమాట.
అంటే ఇమేజ్ అంటే ఆ క్యారెక్టర్, ఫ్యామిలీ క్యారెక్టర్ ఇమేజ్లో నేను
<laughs> Love boy.
Okay, నేను రియల్ దానికి కూడా ఇచ్చేసాను ఇమేజ్, నాకు తెలియలేదు.
<laughs>
So thank you so much Naresh garu, like, and thank you Harsha garu. Keep coming Hyderabad, keep like Telugu audience కి తెలుగు సినిమాలతో మీరు entertain చేయాలని కోరుకుంటున్నాం.
Sure,
Thank you.
thank you.
So విన్నారు కదా, సినిమా ఫస్ట్ హాఫ్ మొదలవుతుంది, ఎంటర్ అవుతాం భీమా వరల్డ్ లోకి. అండ్ సెకండ్ హాఫ్ భీమా వరల్డ్ తో ముగుస్తుంది అనమాట అది. అండ్ డెఫినెట్గా ఆ ఇంపాక్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అండ్ మీరు ఇచ్చే తక్కువ డబ్బులకి బోలెడంత ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు. అండ్ అఫ్ కోర్స్ మీ సమయం చాలా విలువైంది కాబట్టి ఆ విలువైన సమయానికి విలువైన సినిమా కూడా వస్తుంది. అండ్ ఎగ్జామ్స్ అయిపోయాయి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అంటే ఒకే ఒక ప్లేస్ భీమా థియేటర్లో అనమాట. సో వెళ్ళండి, చూడండి, ఎంజాయ్ చేయండి. This is Geetha Bhagat signing off. Take care.